పెళ్లి వేడుకలో జూతా చుపాయి అంటే చెప్పులు దాచిపెట్టడం కార్యక్రమం ఉద్రిక్తతకు దారితీసింది. వధూవరుల కుటుంబాలు కలబడి కొట్టుకున్నాయి. ఉత్తరప్రదేశ్లోని బిజ్నోర్లో జరిగింది ఘటన. దాచిపెట్టిన చెప్పులు ఇచ్చేందుకు యాభై వేలు డిమాండ్ చేయగా పెళ్లికొడుకు ఐదు వేలు మాత్రమే ఇవ్వటంతో గొడవ ప్రారంభమైంది. వధువు తరపు మహిళ పెళ్లికొడుకును బిచ్చగాడిగా అభివర్ణించడంతో గొడవ ముదిరింది. అంతేకాదు, పెళ్లికొడుకును ఓ గదిలో బంధించి వధువు తరపు బంధువులు కర్రలతో చితకబాదారు. వరుడు మహమ్మద్ షాబిర్ ఏప్రిల్ ఐదున తన కుటుంబ సభ్యులతో కలిసి ఉత్తరప్రదేశ్లోని చక్రటా నుంచి ఊరేగింపుగా బిజ్నోర్ చేరుకున్నాడు. వివాహ ఆచారంలో భాగంగా వధువు వదిన వరుడు షాబిర్ బూట్లను దొంగిలించింది. వాటిని తిరిగి ఇచ్చేందుకు యాభై వేలు డిమాండ్ చేసింది. అయితే షాబిర్ మాత్రం ఐదు వేలు మాత్రమే ఇచ్చాడు. దీంతో వధువు కుటుంబంలోని మహిళలు పెళ్లికొడుకును బిచ్చగాడిగా అభివర్ణించారు. దీంతో వధూవరుల కుటుంబాల మధ్య వాగ్వివాదం మొదలైంది. అది కాస్త ఘర్షణకు దారితీసింది. దీంతో ఆగ్రహంతో ఊగిపోయిన వధువు కుటుంబ సభ్యులు వరుడు అతడి కుటుంబ సభ్యులను ఓ గదిలో బంధించి కర్రలతో వారిని చితకబాదారు. అయితే వధువు కుటుంబ సభ్యులు మాత్రం మరోలా చెబుతున్నారు. పెళ్లికొడుకు కుటుంబం పెట్టిన బంగారం నాణ్యతను ప్రశ్నించడంతో గొడవ మొదలైందని చెప్పారు. వారికి తమ కుమార్తె కంటే డబ్బులే ఎక్కువైపోయాయని ఆరోపించారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనాస్థలికి చేరుకుని ఇరు కుటుంబాలను సముదాయించారు. ఆ తర్వాత ఇరు కుటుంబాలు నజీబాబాద్ పోలీస్ స్టేషన్కు చేరుకుని పరస్పరం ఫిర్యాదు చేసుకున్నారు. అయితే ఇరు కుటుంబాల మధ్య రాజీ కుదిరిందని పోలీసు అధికారి ఒకరు తెలిపారు.